జై శ్రీరామ్. ఈరోజు ఆదోని ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మా పార్టీ యొక్క పుట్టినరోజు, భారతీయుల కోసం పుట్టిన భారతీయ జనతా పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం రోజు ఈరోజు కన్నుల పండగగా అంబేద్కర్ నగర్లో ఈ జెండా ఆవిష్కరణ చేసుకున్నాము. ఇందులో పాల్గొన్న ప్రతి కార్యకర్తకి, నాయకులకు, మా ఎమ్మెల్యే గారికి, మా తోటి కార్యకర్తల నాయకులు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ప్రతి మనిషికి బర్త్డే జన్మదినం జరుపుకుంటామో లేదో తెలియదు, కానీ మా కార్యకర్తలు, భారతదేశంలో ఉన్న ప్రతి కార్యకర్త ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క ఆవిష్కరణ దినోత్సవాన్ని తన పుట్టిన దినంగా జరుపుకుంటాము. ఇది మా యొక్క గొప్ప జాతీయవాద సిద్ధాంతాలు గల కుటుంబం నుండి వచ్చిన జాతీయవాదులము. One nation, one election, one language, one education, one health, మొత్తం టోటల్ భారతదేశం అంతా కూడా ఒకే మాటగా ఒకే బాటగా నడవాలి అనే మన కేంద్ర ప్రభుత్వం యొక్క నినాదాన్ని ప్రతి గల్లీకి వాడవాడన తీసుకుపోవడానికి మన కార్యకర్తలందరూ ముందు వరుసలో మేముంటాము. ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము ఉన్నందుకు గర్వపడుతూ ఆదోని ప్రజలకు మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు, అలాగే భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.